హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఇంకా పెద్దవారికి మంచి హెల్త్ కోసం ఒక కర్రీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ ఏ ఆకుతో ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఈ ఆకుతోని ఈ కర్రీ ప్రిపేర్ చేస్తారండి. దీని పేరు sethiresaku. ఇది మార్కెట్లో కంటే కూడా పొలాల గట్టున న్యాచురల్గా దొరుకుతుందండి. ఇది కొంచెం చేదుగా ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు weekly two or three times ఈ కర్రీని కానీ తీసుకుంటే హెల్త్ చాలా మంచిగా ఉంటుందండి. ఇంకా ఈ కర్రీ పిల్లలకు కూడా చాలా మంచిది. పిల్లలు బయట ఫుడ్ తిని అప్పుడప్పుడు పొట్టలో నున్ను పురుగులు అనేవి ఉంటాయి కదా, అప్పుడు ఫ్రీ మోషన్ కాక ఇబ్బంది పడతారండి. ఈ కర్రీని వీక్లీ త్రీ టైమ్స్ కానీ పిల్లలకు పెట్టారంటే ఫ్రీ మోషన్ అయ్యి పొట్టంతా చాలా క్లీన్ అవుతుందండి. ఈ ఆకు దొరికినప్పుడు మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ కర్రీ ఈ ఆకునంతా దీని ఈ వాటర్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా ఆకుని నలుపుతూ వాష్ చేసుకోవాలి. వీటికి కొంచెం మట్టి ఉంటుందండి, అందువల్ల ఇట్లా నలుపుతూ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని వంపేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మీరు నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మీరు ఒక బౌల్ తీసుకొని ఈ ఆకుని కొంచెం గట్టిగా పిండుకొని ఈ బౌల్లో వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని గట్టిగా పిండాలండి, వాటర్ అనేది ఉండకూడదు. ఈ విధంగా పిండి బౌల్లో వేసుకోవాలి. ఆకు మొత్తాన్ని ఇలాగే పిండుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ ఆకు మొత్తాన్ని ఈ గిన్నెలో వేసుకోవాలండి. దీనిలోకి నేను పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. ఈ కర్రీ కొంచెం చేదుగా ఉంటుంది కదా, అందుకని టమాటాలు రెండు తీసుకున్నానండి పెద్దవి. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. తర్వాత చిటికెడు పసుపు, కొంచెం కల్లుప్పు తీసుకున్నానండి. తర్వాత కొంచెం చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలి. దీంట్లో మసాలా కూడా వేసుకోవాలండి. అదేంది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక మిక్సీ బౌల్ తీసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకోవాలండి. తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక పది ఎండు ఎండుమిర్చి తీసుకున్నానండి ముక్కలుగా చేసుకొని. దీని అంతటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మసాలాని మనం ఈ కర్రీలో యాడ్ చేసేసుకోవాలండి. మసాలా మొత్తం చూసారు కదా, ఇట్లా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిలో పచ్చి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సరిపో ఆయిల్ ఐదు టేబుల్ స్పూన్లు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా యాడ్ చేసి దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. అంతేనండి, దీంట్లో వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే కర్రీ చేదుగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఈ గిన్నె పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. దీన్ని మూత పెట్టి సిమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుందామండి. చూసారు కదా, వాటర్ దాంట్లోనే వస్తాయి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, కర్రీ అనేది ఉడికిపోయిందండి. అంతేనండి. మూత పెట్టేసి స్టవ్ ఆపేసి దీన్ని పప్పు గుత్తితో మెత్తగా రుద్దుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా రుద్దుకోవాలి. అంతేనండి, మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిదైన sethiresaku karri అనేది ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ ఆకు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.